హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే తీసిందనమాట వీడియో అయితే. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ముందుగా అందుకే నేను అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఛానల్ని ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియో నచ్చితే గనక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి నన్ను అయితే ఆదరిస్తారనేసి అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి మాత్రం ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు సండే కావడంతో మా ఆయన అయితే కంపల్సరీ ఏదో ఒక కూర తెచ్చుకోకుండా అయితే ఉండడనమాట. చికెన్ మటన్ ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో. అయితే ప్రతి వారం పొద్దున్నే తెచ్చుకుంటామని ఏముండదు. ఎప్పుడో ఒకసారి కుదిరితేనే పొద్దున్నే తీసుకొస్తారనమాట. ఇంకే మిగతా చాలా వారాలు అయితే మేము సండేలు నైట్ టైమే చికెన్ ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ఇష్టపడతాం. ఈరోజు ఇంకా మా ఆయన గిరాకీ ఏమి ఎక్కువ ఉండదు అనుకున్నాడో ఏంటో పొద్దున్నే తెచ్చేయాలనుకున్నాడు. ఇంకా అందుకే పొద్దుటే వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చిండు. నాకు ఫస్ట్ ఏమని చెప్పాడంటే బోటి తీసుకొస్తా చేయాలి అని అన్నాడు. బోటి అంటే ఎందుకో కానీ చాలా కోపం వస్తుంది. ఊర్లో మా అమ్మ చేస్తే అయితే ఇష్టంగా తింటాను కానీ తినడానికి ఫస్ట్ ఉంటా కానీ చేయడానికి అయితే అస్సలు ఇష్టం ఉండదు బోటి కూర. కానీ నా లక్కు అనుకుంటున్నాను, మా ఆయన వెళ్ళేసరికి బోటి అయితే అయిపోయిందంట. ఇంకా మటన్ ఉంటే మటన్ తీసుకొచ్చుకున్నాడు. నేనైతే మన ఇద్దరికి ఎందుకు అనేసి అనుకుంటా, మా ఆయన అయితే ఇద్దరం అయితే మనుషులం కదా ఏంది అనేసి అనుకుంటారు. అంటే పిల్లలు లేరు కదా ఎందుకు అనేసి నేను అనుకుంటాను. మా ఆయన పిల్లలు తినేది పిల్లలు తింటారు, మనం తినేది మనం తినాలి అనేసి అనుకుంటారు అనమాట. తిండి విషయంలో మాత్రం మా ఆయన అస్సలు వెనక్కి తగ్గరు, ఎప్పుడైతే తినాలనుకుంటే అది తింటారు. ఇంకా మా ఆయనకైతే ఛాయ్ పోసి ఇచ్చిన, అట్లాగే నేను కూడా పొద్దుటే ఛాయ్ అయితే తాగేసిన. అబ్బా ఛాయ్ తాగకుండా అయితే నా మనసు ఊరుకోదు, ఫస్ట్ ఛాయ్ తాగాలి. ఇంకా దానికి తోడు చలి ఎక్కువగా ఉంది కాబట్టి కంపల్సరీ ఛాయ్ కడుపులో పడితేనే పని చేసుకోగలుగుతా. ఇంకా ఛాయ్ తాగడం అయిపోయిన తర్వాత అయితే ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత మటన్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా కుక్కర్ ఉంది కాబట్టి కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను మటను. కానీ చాలాసేపు దాకా ఉడకలేదన్నమాట మటన్ అయితే. అదే పెద్ద యాటను కోసిండ్రో ఏమో, కానీ టేస్ట్ బాగుంటుంది. మాకు దగ్గరలో కోస్తారు, మంచిగా అనిపిస్తుంది. సిటీలో మటన్ అంటే ఇంతకుముందు వేరే దగ్గర తినేవాళ్ళం, తెచ్చుకునే వాళ్ళం, మంచిగా ఉండేది కాదు. ఇప్పుడు మేమున్న దగ్గర మంచిగా ఉంటుంది, ఊర్లో తెచ్చుకున్న టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఒకవైపు అన్నం కూర పొయ్యి మీద పెట్టేసి ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను నేను. ఈరోజు ముందుగా నీళ్ళు కూడా వస్తాయన్నమాట. అసలు నాకు ఈరోజు వాటర్ వస్తాయి, ఈరోజు సండే అని ఎందుకో కానీ గుర్తుకే లేదన్నమాట. అట్లా ఏం ధ్యాసల్లో ఉన్నానో ఏమో నాకే అర్థం కాలేదు. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే కర్రీ అయితే అయిపోయింది. అంతలోపు తిన్నాము. తిన్న వెంటనే ఇంకా మా ఆయన ఇట్లా వెళ్ళిపోయిండో లేదో అట్లా నీళ్ళు వచ్చేసినాయి. మా ఆయన ఉన్నా కూడా నాకు నీళ్ళు కాడ హెల్ప్ చేయంటే అస్సలు హెల్ప్ చేయరన్నమాట, ఆయనకు అస్సలు నచ్చదు. ఇంకా తర్వాత వచ్చేసి ఆ నెత్తికి నూనె పెట్టుకుందామని నూనె డబ్బాలు తీస్తే రెండు దానిలలో ఆయిల్ ఉంది కానీ గడ్డ కట్టేసింది బాగా.
అందుకే ఇంకా బయట అయితే పెట్టేసుకున్నాను. మీకు అందరికీ నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అబ్బా. నా ముగ్గు ఎట్లా ఉందో ప్లీజ్ నా ముగ్గుకైతే కామెంట్ చేయండి. అట్లాగే లైక్ కూడా చేయండి ముగ్గు నచ్చితే. ఇంకా ఆ నూనె అంతా కూడా కరిగే వరకు టైం ఎందుకు వేస్ట్ చేయాలనుకొని చెప్పేసి తలనైతే అట్లా దూకొని పైకైతే కొప్పు కట్టేసి క్లిప్ పెట్టుకున్నాను. తర్వాత అది బట్టలు ఉన్నాయి నానబెట్టుకున్నాయి, ఇంకా ఉతుక్కుందాము అంతలోపు టైం ఎందుకు వేస్ట్ చేయాలనిపించింది. అయితే ఏ పనైనా చేస్తున్నప్పుడు ఈ జుట్టు కొంచెం లూజ్గా ఉన్నా లేదంటే విరబోసుకొని ఉన్నా కూడా పనికి జాంకు ఒకసారి అడ్డుపడతా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా ఏదైనా పని చేస్తున్నానంటే మాత్రం అట్లా కట్టేసుకుంటే అస్సలు డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. మంచిగా తొందర తొందర పనులు అయిపోతాయి. మధ్య మధ్యలో జుట్టు అడ్డుపడుతుంటే కోపం వస్తుంది, చిరాకులాగా అనిపిస్తుంది. ఇంకైతే బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఉతికేటప్పుడు అయితే వీడియో తీసుకోలేదు, నాకు వీలు కాలేదన్నమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేసుకొని ఆ మేడ పైన అయితే ఆరేసుకున్నాను. పైన ఆరేసుకోవడానికి అయితే మంచిగా ఉందన్నమాట మాకు ప్లేసు. కానీ దానికి గేటు లేదు కదా, మాకు ఇంటికి గేట్ లేదు. దానికోసం అని చెప్పేసి మేడ పైకి అయితే మొత్తం కుక్కలన్నీ ఎక్కేసి ఒకటే అరుపులు ఒకటే సౌండ్లు అన్నమాట. అందుకే ఇక్కడ ఉన్న టబ్బుని నేనైతే అక్కడ దారికి అడ్డంగా పెట్టేస్తున్నా. అట్లా చేస్తే ఎక్కట్లేదు కుక్కలు పైకి. ఇంకా తర్వాత అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. అబ్బా రోజు తలస్నానం చేస్తూనే ఉన్నాను కదా, ఇంకా తల అయితే ముందే జుట్టు అంతా ఊడిపోయి మరీ తోకలాగా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను తలకి. మొత్తం ఊడిపోతూనే ఉంది. ఎంత జుట్టు రాలిపోతుందో ఎందుకు రాలిపోతుందో అర్థం కాదు. చాలా జుట్టు ఉండే కానీ మొత్తం అంతా ఊసిపోయింది. ఇంకా నేను స్కూల్కి వెళ్ళినప్పుడు రెండు జుట్లు వేసుకున్న అలవాటు కాబట్టి మంచిగా ఇట్లా అంటే నాకు రెండు వైపులా పేపట్ అయితే మంచిగా వచ్చేస్తుంది. ఓకే అండి, వీడియో అయితే ఇంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మరో వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపో.